కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ సేవ చేయలేవు గనక ఆ నరమాంస భక్షకుడిని ఒకడిని నీ దగ్గరికే పంపించా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? వాళ్ళేమో దేహాన్ని తింటారు, వీడు నీ మెదడుని తింటాడు వీడు. వాళ్ళేమో శరీర అవయవాలను తింటారు, వీడేమో అచ్చంగా మెదడే తింటాడు వీడు. ఆయన్ని మార్చమ్మా చాలు, ఓర్చుకొని సహించి భరించి క్షమించి దైవిక ప్రేమను రుచి చూపించి తట్టుకొని నిలబడి వాడిని ఒక్కడిని గెలువమ్మో, పెద్ద సేవ చేసావు కానీ నువ్వు అన్నట్టు. కొంతమంది అదే అంటుంటారు, భర్తను మార్చడం మాత్రం కుదరదు కానీ బయటికి పోయి సేవ చేస్తా అంట. ఛాలెంజ్ తీసుకో, దమ్ముంటే ప్రార్థన చేయి, సవాల్ తీసుకో. ముందు అతని సంగతి ఏందో తెలుసు. నువ్వు ప్రార్థన చేస్తావో, ప్రేమ చూపుతావో, మాదిరి చూపుతావో, గయ్యాళి భార్య తగాదు పెట్టినాడు తగాదు పెట్టుకుంటావో. కొంతమంది తగాదులు పెట్టుకుంటే ఊరకు నసపెడతారు. చర్చికి రమ్మంటే రావేంది, ఏంది నాకు పెద్ద నస అయిపోయింది, నాకు పుట్టాలా, నాకు రావాలా ఆలోచన, ఊరికి నువ్వు నసపెడితే వస్తానంటే సరిపో, కూర ఏం చేసావు, కూర ఏం చేస్తారు ఏంది, ఏదో ఉందో చేసుకొని తిను. ఆ ముఖం ఏంది, ముఖం ఎట్ట పెడతారు, బాగానే ఉంది, నీ ముఖంలానే మా ముఖం కూడా ఉంది. ఇప్పుడు ఏంది నీ శోభం, చర్చికి రావాలి అంతేగా, వస్తారా? అబ్బా ఏం వెలిగిందే ముఖం, వస్తాలే బా. వాడు ఒకడు మైండ్ తింటా ఉంటాడు, సోది చెబుతూ ఉంటాడు. అట్ట బలవంత పెట్టి తెప్పిస్తే మాత్రం మర్యాదగా ఉంటుంది, అది కరెక్ట్ కాదు. నువ్వు ప్రేమ ఎట్లా చూపుతావో, క్షమాపణ, దయాగుణం, నువ్వు ఏ మోడల్ ఇస్తావో, మాదిరి ఇస్తావో, ప్రార్థన చేస్తావో, ఏం చేస్తావో, హృదయపూర్వకంగా అతడు దేవుణ్ణి హత్తుకునేటట్టు చేయాలి. అది సవాల్, ఛాలెంజ్.